పదవ తరగతి తెలుగు పబ్లిక్ పరీక్షా విధానంలో ఆరవ సంఖ్య కలిగినటువంటి ప్రశ్నను గురించి ఈరోజు మనం తెలుసుకుందాం ఈ వీడియోలో. ఆరవ సంఖ్య కలిగినటువంటి ప్రశ్న నేపథ్యం లేదా ప్రక్రియ. నాలుగు మార్కులకి నేపథ్యము లేదా ప్రక్రియ రెండిట్లో ఒకదాన్ని గురించి అడగటం జరుగుతుంది. అది కూడా గద్య భాగం నుండి మాత్రమే ఇవ్వటం జరుగుతుంది. పదవ తరగతి పాఠ్యపుస్తకంలో మొత్తం పదకొండు పాఠాలు ఉన్నాయి. పద్య భాగం ఆరు పాఠాలు, గద్య భాగం ఐదు పాఠాలు. గద్య భాగానికి సంబంధించినటువంటి ఐదు పాఠాల నేపథ్యాలు, వాటి ప్రక్రియలు తెలుసుకోవాలి. ఏమిటి ఆ ఐదు పాఠాలు? జానపదుని జాబు, ధన్యుడు, మా ప్రయత్నం, గోరంత దీపాలు, చిత్రగ్రీవం. ఈ ఐదు పాఠాలకు సంబంధించినటువంటి నేపథ్యాలు తెలిసి ఉండాలి, ప్రక్రియలు తెలిసి ఉండాలి. జానపదుని జాబు అనేటువంటి పాఠ్యాంశానికి సంబంధించి ప్రక్రియ లేఖ. ఈ లేఖ ప్రక్రియ గురించి ఇప్పుడు తెలుసుకుందాం. సాధారణంగా సమాచారాన్ని చేరవేయటానికి, సమాచారాన్ని తెలుసుకోవటానికి ఉపయోగపడేవే లేఖలు. లేఖలు ప్రధానంగా మూడు రకాలుగా విభజింపబడినవి. అవి ఒకటి వ్యక్తిగత లేఖలు, రెండు వ్యాపార లేఖలు, మూడు కార్యాలయ లేఖలు. లేఖలు ఆయా ప్రాంతాల మాండలికాలను కూడా తెలుపుతాయి. కొందరి ప్రముఖుల లేఖల వలన నాటి సాంఘిక, ఆర్థిక, చారిత్రక పరిస్థితులు కూడా తెలుస్తున్నాయి. జానపదుని జాబు అనే పాఠం లేఖా ప్రక్రియకు చెందినది. ఈ విధంగా రాస్తే నాలుగు మార్కులు పట్టడానికి అవకాశం ఉంటుంది. పాయింట్లు వారీగా అయినా రాయొచ్చు, లేదా చక్కగా పేరా విభజన చేస్తూ రాయవచ్చు. ఒకసారి దీని వివరణను గమనిద్దాం. సాధారణంగా సమాచారాన్ని చేరవేయటానికి, సమాచారాన్ని తెలుసుకోవడానికి ఉపయోగపడేవే లేఖలు. అంటే సమాచారాన్ని చేరవేయటానికి లేదా సమాచారాన్ని తెలుసుకోవటానికి ఉపయోగపడేటువంటి వాటిని లేఖలు అంటారు. ఇవి మూడు రకాలు: వ్యక్తిగత లేఖలు, వ్యాపార లేఖలు, కార్యాలయ లేఖలు. వ్యక్తిగత లేఖలు అంటే బంధువులకి, స్నేహితులకి రాసేటువంటి లేఖలు. వ్యాపార లేఖలు అంటే బిజినెస్ పర్పస్ అన్నమాట, వ్యాపార నిమిత్తమై రాసేటువంటి లేఖలు. కార్యాలయ లేఖలు అంటే అధికారులకు ఇలా రాసేటువంటి లేఖలు, పత్రికా విలేకరులకు, అధికారులకు రాసేటువంటి లేఖల్ని కార్యాలయ లేఖలు అంటారు. లేఖలు ఆయా ప్రాంతాల మాండలికాలను కూడా తెలుపుతాయి. అంటే ఆ లేఖలలో ఉన్నటువంటి భాష, తెలుగు ప్రాంతంలో మాట్లాడేటువంటి భాషను కొన్ని మండలాలుగా విభజించడం జరిగింది. అంటే ఆయా ప్రాంతాలలో వారు మాట్లాడేటువంటి యాస మాండలికాలు అని అంటారు.
అలాంటి మాండలికాలను కూడా తెలుపుతాయి ఈ లేఖలు. కొందరి ప్రముఖుల లేఖల వలన నాటి సాంఘిక, ఆర్థిక, చారిత్రక పరిస్థితులు తెలుస్తున్నాయి. చరిత్రలో కొంతమంది ప్రముఖులు రాసినటువంటి లేఖలను మనం ఇప్పుడు చదవటం వలన ఆనాటి సాంఘిక పరిస్థితులు, ఆర్థిక పరిస్థితులు, చారిత్రకమైన పరిస్థితులు తెలుస్తున్నాయి. జానపదుని జాబు అనే పాఠం లేఖా ప్రక్రియకు చెందినది. ఈ విధంగా రాయవచ్చు దీనిని. ధన్యుడు, గోరంత దీపాలు ఈ రెండు పాఠాలకు సంబంధించినటువంటి ప్రక్రియ కథా కథానిక నేడు పర్యాయ పదాలుగా వాడుతున్నారు. అంటే కథ కథానిక రెండు వేరువేరు, కానీ రెండిటికి చాలా దగ్గర సంబంధం ఉంది కాబట్టి ఈ రెండింటిని ఒకటిగానే భావిస్తున్నారు. పర్యాయ పదాలుగా నేడు వాటిని ఉపయోగిస్తున్నారు, కథ కథానిక అనేటువంటి వాటిని. ఇందులో ఏముంటుందంటే వ్యక్తి జీవితంలోని ముఖ్య సన్నివేశాన్ని, అంటే ఒక వ్యక్తి జీవితంలో జరిగినటువంటి ఒక ముఖ్య సన్నివేశాన్ని లేదా సంఘటనల మధ్య సంబంధాన్ని, ఏదైనా ఒక సంఘటనలకు మధ్య లేదా ఏదైనా వివిధ సంఘటనల మధ్య సంబంధాన్ని కళాత్మకంగా చిత్రిస్తుంది కథానిక. అంటే కాస్త రసవత్తరంగా, వినసొంపుగా, చదవటానికి యోగ్యంగా చిత్రిస్తుందన్నమాట. క్లుప్తత దీని లక్ష్యం. అంటే క్లుప్తంగా చెప్పదలుచుకున్న విషయం క్లుప్తంగా చెప్పటం అనేటువంటిది దీని లక్ష్యం. అంటే సుదీర్ఘంగా పొడిగించటం అనేటువంటిది ఉండదు, క్లుప్తంగా చెప్పటం దీని లక్ష్యం. పాత్రలు, నేపథ్యము, కథనము, జీవిత వాస్తవిక చిత్రణ. ఈ కథలో కానీ కథానికలో కానీ పాత్రలు ఉంటాయి. మనకు తెలిసినటువంటి కథలన్నింటిలో కూడా పాత్రలు ఉంటాయి. నేపథ్యం ఉంటుంది, అంటే ఆ కథ దేనికి సంబంధించిందో, దాని ముందు జరిగిన సంఘటనలు ఏంటో లాంటి నేపథ్యం ఉంటుంది. ఆ కథలో విషయం, కథనం ఉంటుంది. జీవిత వాస్తవిక చిత్రణ, ఆ కథలో జరిగినటువంటి విషయాలు నిజ జీవితంలో ఏ విధంగా ఉన్నాయి అనేటువంటి ఆ చిత్రణ ఉంటుంది. ఈ ప్రక్రియలోని అంశాలన్నమాట. ధన్యుడు, గోరంత దీపాలు అనేటువంటి పాఠ్యాంశాలు కథ కథానిక ప్రక్రియకు చెందినవి. ధన్యుడేమో కథ, గోరంత దీపాలు పులికంటి కృష్ణారెడ్డి గారు రచించిన గోరంత దీపాలు కథానిక. ఇక మూడవది మా ప్రయత్నం అనే పాఠ్య భాగానికి సంబంధించిన ప్రక్రియ పీఠిక. ఇది ఈ ప్రక్రియలన్నిటిలోకెల్లా ముఖ్యమైనదిగా భావించండి.
ఒక గ్రంథాన్ని, ఆ గ్రంథ నేపథ్యాన్ని, లక్ష్యాలను పరిచయం చేస్తూ ఆ గ్రంథ రచయిత కానీ వేరే రచయిత లేదా విమర్శకుడు కానీ రాసే పరిచయ వాక్యాలను పీఠిక అంటారు. దీనికి ముందు మాట, ప్రస్తావన, తొలి పలుకు, మున్నడి, ఆముఖం మొదలైన పేర్లు కలవు. పీఠికను బట్టి గ్రంథాన్ని చదవాలన్న ఆసక్తి కలుగుతుంది. మా ప్రయత్నం అనే పాఠం పీఠిక ప్రక్రియకు చెందినది. దీని వివరణను గమనిద్దాం. ఒక గ్రంథాన్ని, ఆ గ్రంథ నేపథ్యాన్ని, లక్ష్యాలను పరిచయం చేస్తూ, అంటే ఒక పుస్తకాన్ని, గ్రంథం అంటే పుస్తకమే, ఒక ఒక గ్రంథాన్ని, ఆ గ్రంథ నేపథ్యాన్ని, అంటే ఆ గ్రంథం ఎందుకు రాయబడింది, దాని ముందు జరిగినటువంటి సంఘటనలు ఏమిటి, అలాగనే వాటి లక్ష్యాలను, ఆ పుస్తకం, ఆ గ్రంథం రాయటానికి గల కారణాలను, ఏ లక్ష్యం కొరకు ఆ గ్రంథం రాయబడింది, ఇలాంటి విషయాలను పరిచయం చేస్తూ ఎవరు, ఆ గ్రంథ రచయిత కానీ వేరే రచయిత లేదా విమర్శకుడు కానీ, ఆ పుస్తకాన్ని, ఆ గ్రంథాన్ని రాసిన ఆయన కానీ, లేదా ఆ గ్రంథాన్ని చదివిన వ్యక్తి కానీ, లేదా వేరొక విమర్శకుడు కానీ రాసేటువంటి పరిచయ వాక్యాలను పీఠిక అంటారు. అంటే ఒక పుస్తకాన్ని వ్రాసిన వ్యక్తి కానీ, ఆ పుస్తకాన్ని చదివిన వ్యక్తి కానీ ఆ పుస్తకం ఎలాగుందో తెలియజేసేటువంటి మాటలనే పీఠిక అంటారు. దీనికి ముందు మాట, ప్రస్తావన, తొలి పలుకులు, మున్నడి, ఆముఖం మొదలైన పేర్లు గలవు. మనకి పదవ తరగతి పాఠ్యపుస్తకం ఉంది. ఆ పాఠ్యపుస్తకానికి మొదటి పేజీలో ముందు మాట అని రాసి ఉంటుంది. ఏముంటుంది ఆ ముందు మాట? ఆ గ్రంథం యొక్క, అంటే పదవ తరగతి పాఠ్యపుస్తకం ఎందుకు ఇచ్చారు, ఏ లక్ష్యాలను విద్యార్థుల్లో నెరవేర్చడానికి కొరకు ఇచ్చారు, విద్యార్థుల్లో ఎలాంటి లక్ష్యాలను సాధించాలని ఆ పుస్తకం ఇవ్వబడిందో ఆ ముందు మాటలో ఉంటుందన్నమాట. కాబట్టి పీఠిక అనే దానికి ముందు మాటని, ప్రస్తావనని, తొలి పలుకులని, మున్నడి అని, ఆముఖమని మొదలైన పేర్లు గలవు. పీఠికను బట్టి గ్రంథాన్ని చదవాలన్న ఆసక్తి కలుగుతుంది. పుస్తకం అంతా చదవాల్సిన పని లేదు. ఏదన్నా ఒక పుస్తకశాలకు వెళ్ళామనుకోండి, ఓ పుస్తకాలు కొనడానికి, ఆ గ్రంథాన్ని మొత్తం మనం అక్కడ చదవం. ముందు మాటని ఒక పేజీయో పేజీన్నర ఉండేటువంటి ఆ ముందు మాటను మనం చదివినట్లయితే అసలు ఆ పుస్తకం యొక్క నేపథ్యం, లక్ష్యాలు, దానిలోని విషయమంతా కూడా తెలియజేయబడుతుంది. దాన్ని బట్టి చదవాలి అనేటువంటి ఆసక్తి కలుగుతుంది. మా ప్రయత్నం అనే పాఠం పీఠిక ప్రక్రియకు చెందినది. తరువాత చిత్రగ్రీవం పాఠ్యాంశానికి సంబంధించినటువంటి ప్రక్రియ అనువాద కథ. ఇది కూడా కథే.
కథ కథానిక లాంటిదే, కాకుంటే కొంచెం ప్రత్యేకం అనువాదం కథ. ఇతర భాషల్లోని సాహిత్యాన్ని ఆస్వాదించడానికి వీలుగా మాతృభాషల్లోకి అనువదించే కథలనే అనువాద కథలు అంటారు. ఒక భాష నుండి వేరొక భాషలోకి అనువాదం చేయడం అంత సులభమేమీ కాదు. ఇతర భాషల్లో పాండిత్యం ఉండాలి, మాతృభాషల్లో రచన చేయగల శక్తి ఉండాలి. ఈ అనువాద కథల వల్ల ప్రపంచ సాహిత్యం ప్రతివారికి అందుబాటులోకి వస్తుంది. చిత్రగ్రీవం అనే కథ అనువాద కథా ప్రక్రియకు చెందినది. దీని వివరణను పరిశీలిద్దాం. ఇతర భాషల్లోని సాహిత్యాన్ని ఆస్వాదించడానికి వీలుగా మాతృభాషల్లోకి అనువదించే కథలనే అనువాద కథలు అంటారు. మాతృభాష అంటే మన సొంత భాష. ఇతర భాషల్లో ఉన్నటువంటి ఏదైనా సాహిత్యాన్ని లేదా కొన్ని కథలను మన భాషలో చదవాలని అనుకుంటే ఆ భాషలో ఉన్నటువంటి రచనను మన మాతృభాషలోకి రాస్తే దాన్ని అనువాద కథలు అంటారు. ఒక భాష నుండి వేరొక భాషలోకి అనువాదం చేయడం అంత సులభమేమీ కాదు. వేరొక భాషలో నుంచి మన భాషలోకి ఆ కథను రాయాలంటే తేలిక విషయం కాదు. ఇతర భాషల్లో పాండిత్యం ఉండాలి. అంటే ఏ భాష నుంచి మనం రాయాలనుకుంటున్నామో, ఉదాహరణకి హిందీలోని కథను తెలుగులోకి రాయాలనుకుంటున్నాం, హిందీ భాషలో మనకు పాండిత్యం ఉండాలి. పోనీ హిందీ భాషలో పాండిత్యం ఉంటే సరిపోతుందా? మన భాషలోకి రాయాలనుకుంటున్నాం కాబట్టి మన భాషలో రచనలు చేయగలిగిన శక్తి కూడా ఉండాలి మనకి. ఇలాంటి అనువాద కథల వల్ల ప్రపంచ సాహిత్యం ప్రతి వారికి అందుబాటులోకి వస్తుంది. ఇట్లా అనువాదం అనేటువంటిది జరిగితే ప్రపంచంలో ఉన్నటువంటి అందరి రచయితల యొక్క రచనలు అన్ని భాషల్లోకి అనువదించబడతాయి కాబట్టి ప్రపంచ సాహిత్యం ప్రతి వారికి అందుబాటులోకి ఉంటుంది. రష్యా టాల్స్టాయ్ కథలు ఇలాంటివన్నీ కూడా తెలుగులోకి అనువదించబడింది. చిత్రగ్రీవం అనే కథ అనువాద కథా ప్రక్రియకు చెందినది. ఇప్పటి వరకు చెప్పుకున్నటువంటి ఈ నాలుగు ప్రక్రియలలో లేఖ, కథ, పీఠిక, అనువాద కథ, కథ లేదా కథానిక రెండు కలిపి అన్నమాట. ఈ నాలుగు ప్రక్రియల్లో అత్యంత ముఖ్యమైనదిగా పీఠికను భావించండి. తరువాత లేఖ. ఈ రెండిట్లో ఒకటి పబ్లిక్ పరీక్షలో రావడానికి అత్యధికంగా అవకాశం ఉన్నది. ఈ రెండిటి తరువాత కథ, అనువాద కథ తారతమ్యాలను తెలుసుకుంటూ వాటిని కూడా నేర్చుకోండి. గద్య భాగంలో నేపథ్యాలు కొన్ని పాఠాలకు మాత్రమే ఇవ్వబడినవి. వాటిని పరిశీలిద్దాం. జానపదుని జాబు ఈ పాఠ్యభాగ నేపథ్యాన్ని పరిశీలిద్దాం.
భారతదేశం వ్యవసాయ ప్రధానమైన దేశం, అందువలన భారతదేశం గ్రామాల్లో నివసిస్తుంది అంటారు. చదువుకొని బీదతనం వల్ల చదువు కొనసాగించలేక స్వగ్రామం పోయి పల్లెటూరు పనుల్లో మునిగిపోయిన జానపదుడు పట్నంలోని శ్రీమంతుడైన తన మిత్రునికి తన అవస్థలను, గ్రామాల్లోని పరిస్థితులను లేఖల ద్వారా లేదా లేఖల రూపంలో రాస్తాడు. గ్రామ పరిస్థితులను గూర్చి తెలపటమే ఈ పాఠ్యభాగం యొక్క ఉద్దేశము మరియు నేపథ్యం రెండూ కూడా. భారతదేశం వ్యవసాయ ప్రధానమైన దేశం, అందువలన భారతదేశం గ్రామాల్లో నివసిస్తుంది అంటారు. మనకు పాఠ్యాంశంలో ప్రారంభంలోనే ఇచ్చాడు నేపథ్యం. చదువుకొని బీదతనం వల్ల చదువు కొనసాగించలేక స్వగ్రామం పోయి పల్లెటూరు పనుల్లో మునిగిపోయినటువంటి ఒక జానపదుడు, అంటే ఒక పల్లెటూరు వ్యక్తి పట్నంలో ఉన్నటువంటి శ్రీమంతుడైన తన మిత్రుడికి తన అవస్థలు, గ్రామాల్లోని పరిస్థితులను లేఖల ద్వారా తెలియజేస్తాడు కదా. జానపదుని జాబు పేరే అది. జానపదుడు పట్నంలో ఉన్న శ్రీమంతుడైన తన మిత్రుడికి రాసినటువంటి జాబు అన్నమాట, జానపదుని జాబు. కాబట్టి గ్రామాల పరిస్థితులను గూర్చి తెలపటమే ఈ పాఠ్యాంశం యొక్క నేపథ్యం. అలాగనే మరో ఒకటి గోరంత దీపాలు పాఠ్యభాగ నేపథ్యం. సమాజంలో ఎంతోమంది అనాథ బాలలను మనం చూస్తూ ఉంటాం. ఇటువంటి పిల్లలు కనీస అవసరాలైన తిండి, బట్ట, చదువు మొదలైన వాటికి నోచుకోకుండా ఉంటారు. అనాథ బాలలను చేరదీసి వారి ఆకలి తీర్చి విద్యాబుద్ధులు చెప్పిస్తే వీరు కూడా మట్టిలో మాణిక్యాల్లా వెలుగొందుతారు. సమాజానికి సేవ చేసే గొప్ప మనసున్న వ్యక్తులు తమ ఆస్తిపాస్తులతో సంబంధం లేకుండా అనాథలను చేరదీసి చదివించేవారు ఎంతోమంది ఉన్నారు. అటువంటి ఒక వ్యక్తి చేసిన ఈ పనే ఈ పాఠ్యాంశ నేపథ్యం. ఒకసారి వివరణ గమనించండి. సమాజంలో ఎంతోమంది అనాథ బాలలను మనం చూస్తూ ఉంటాం. గోరంత దీపాల్లో కూడా అనాథ బాలుడు గురించే కదా, రైల్లో రచయిత తీసుకొచ్చినటువంటి అనాథ బాలుడు గురించే. ఇటువంటి పిల్లలు కనీస అవసరాలైనటువంటి తిండి కానీ, బట్టలు కానీ, చదువు కానీ, ఇవి కనీస అవసరాలు. ఇలాంటివి వాటికి నోచుకోకుండా ఉంటారు. అంటే వారికి అవి దక్కవు. అనాథ బాలలను చేరదీసి వారి ఆకలి తీర్చి విద్యాబుద్ధులు చెప్పిస్తే, వారి ఆకలి తీర్చి వాళ్ళని చేరదీసి వారికి గని విద్యాబుద్ధులను చెప్పిస్తే వీరు కూడా ఆ అనాథ పిల్లలు, అనామకులుగా ఉన్నటువంటి ఆ అనాథ పిల్లలు కూడా మట్టిలో మాణిక్యాలుగా వెలుగొందుతారు. సమాజానికి సేవ చేసే గొప్ప మనసున్న వ్యక్తులు తమ ఆస్తిపాస్తులతో సంబంధం లేకుండా ఈ విధంగా అనాథ పిల్లలను చేరదీసి చదివించేవారు ఎంతోమంది ఉన్నారు.
గోరంత దీపాలు కథానికలో ఆ వృద్ధుడు చేసిన పని అదే. అటువంటి ఒక వ్యక్తి చేసిన పనే ఈ పాఠ్యాంశం యొక్క నేపథ్యం. చిత్రగ్రీవం పాఠ్యాంశానికి సంబంధించిన నేపథ్యాన్ని చూద్దాం. మన దేశంలో వృక్ష సంపద, పక్షి సంపద అపారం. అయితే వీటిని గురించి తెలియజేసే మంచి పుస్తకాలు అరుదుగా ఉన్నాయి. పూర్వకాలంలో సమాచారాన్ని చేరవేయటానికి పావురాలను ఉపయోగించేవారు. పావురాల పుట్టుక, వాటి జీవన వివరాలకు సంబంధించిన కథనాలతో కూడిన పుస్తకం చిత్రగ్రీవం. కలకత్తాలో ఓ పెంపుడు పావురం, దాన్ని పెంచే ఓ బాలుడు, వాళ్ళ కథను మనసుకు హత్తుకుపోయేలా చెప్పిన పుస్తకమే చిత్రగ్రీవం. చిత్రగ్రీవం పిల్లల కోసం రాసిన పుస్తకమే అయినా దీనికి ప్రకృతి పరిశీలకులను కూడా అలరించే శక్తి ఉంది. పావురాల జీవనానికి సంబంధించిన అతి సూక్ష్మ వివరాలను తెలియజెప్పటమే ఈ పాఠ్యాంశం యొక్క ఉద్దేశము మరియు నేపథ్యము రెండూ కూడా. ఇది నేపథ్యాల వివరణ. ఇవ్వబడినటువంటి ఈ ఐదు గద్య పాఠ్య భాగాలలో నేపథ్యం ఉన్నటువంటి పాఠాలు కేవలము మూడే. జానపదుని జాబు నేపథ్యం ఉంది, గోరంత దీపాలు నేపథ్యం ఉంది, చిత్రగ్రీవం నేపథ్యం ఉంది. ఇక మిగిలినటువంటి రెండు పాఠాలు ధన్యుడికి నేపథ్యం లేదు, ఉద్దేశం మాత్రమే ఉంది పాఠ్యపుస్తకంలో. మా ప్రయత్నానికి నేపథ్యం లేదు, ఉద్దేశం మాత్రమే ఉంది పాఠ్యపుస్తకంలో. ప్రభుత్వం వారు విడుదల చేసినటువంటి బ్లూ ప్రింట్లో ఉద్దేశం అనేటువంటి ప్రశ్న ఇవ్వబడల, నేపథ్యము లేదా ప్రక్రియ అన్నాడు. కనుక జానపదుని జాబు నేపథ్యం ఒకటి, గోరంత దీపాలు నేపథ్యం ఒకటి, చిత్రగ్రీవం నేపథ్యం ఒకటి. ఈ మూడు పాఠ్యాంశాల నేపథ్యాలు మరియు ప్రక్రియలు చదువుకున్నట్లయితే మంచి మార్కులు రావటానికి అవకాశం ఉంటుంది. మూడు పాఠాల నేపథ్యాలు, నాలుగు ప్రక్రియలు, వీటిని చదువుకొని మంచి మార్కులు పొందాలని ఆశిస్తున్నాను.